వరకట్న నిషేధ చట్టం IPC 498A సెక్షన్ల దుర్వినియోగంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆందోళన వ్యక్తం చేసింది. వైవాహిక బంధానికి సంబంధించిన కేసుల్లో భార్యలు వరకట్నం, క్రూరత్వ సెక్షన్లను దుర్వినియోగం చేస్తున్నారంటూ సుప్రీంకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. వృద్ధులైన అత్తమామలు సహా భర్త తరపు వారిని వేధించటానికి భార్యలు వీటిని ప్రయోగిస్తున్నారని justice BV Nagarathna, justice Satish Chandra శర్మలతో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. క్రూరత్వం అనే పదాన్ని క్రూరంగా దుర్వినియోగం చేస్తున్నారని ధర్మాసనం పేర్కొంది. నిర్దిష్ట తేదీలు, సమయం, ఘటనలను ప్రస్తావించకుండా ఈ తరహా సెక్షన్లను ప్రయోగించటం వల్ల ప్రాసిక్యూషన్ వాదన బలహీనపడుతోందని వెల్లడించింది. అలాగే ఫిర్యాదుదారు చెబుతున్న అంశాలపై తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. ఈ కేసులో నిందితుణ్ణి దోషిగా నిర్ధారిస్తూ అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేసింది. ఈ క్రమంలోనే భారత శిక్షా స్మృతిలోని 498A క్రూరత్వం, వరకట్న నిషేధ చట్టం 1961లోని సెక్షన్ 4 కింద మోపిన అభియోగాల నుంచి బాధిత వ్యక్తికి విముక్తి కల్పిస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు వెలువరించింది. 498A వరకట్న నిషేధ చట్టంలోని 3, 4 సెక్షన్లను ఫిర్యాదుదారులైన భార్యలు తెరపైకి తీసుకురావడం ఆందోళనకరమని సుప్రీంకోర్టు పేర్కొంది. వృద్ధులైన అత్తమామలు, భర్త తరపు దూరపు బంధువులు, వివాహితులైన ఆడపడుచులను నిందితులుగా చేరుస్తున్నారని వెల్లడించింది. ఈ క్రమంలోనే తాజా కేసులో భార్య ప్రస్తావించిన క్రూరత్వం, వరకట్న వేధింపుల ఆరోపణలు అస్పష్టంగా, నిరాధారపూరితంగా ఉన్నాయని తెలిపింది. సాదాసీదా ఆరోపణల ఆధారంగా దోష నిర్ధారణ చేయకూడదని స్పష్టం చేసింది. నిర్దిష్ట తేదీలు, సమయం, ఘటనలో ప్రస్తావించకుండా ఈ తరహా సెక్షన్లను ప్రయోగించటం వల్ల ప్రాసిక్యూషన్ వాదన బలహీనపడుతోందని సుప్రీంకోర్టు ధర్మాసనం వెల్లడించింది.